వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలు చిరంజీవులు గారు, శాంతకుమార్ గారు, భీమయ్య గారు, బీసీ సమాజ అధ్యక్షులు శ్రీనివాసులు గారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెక్కం జనార్దన్ గారు, సభలో ఆసీనులైనటువంటి పెద్దలు, బీసీ మిత్రులు అందరికీ ధన్యవాదాలు, నమస్సులు. ఇంతవరకు ప్రసంగించిన వక్తల్లో చాలామంది బీసీ వాదం యొక్క లాజిక్, తార్కికతను వివరించే ప్రయత్నం చేశారు. బీసీ సమాజం తరతరాలుగా అని చెప్పలేను, కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఏళ్ళుగా మనకు పెద్దగా ఒరిగింది ఏమి లేదు. మనకు భారత రాజ్యాంగం ఉన్నది, న్యాయస్థానాలు ఉన్నవి, శాసనసభలు ఉన్నవి, అన్నీ ఉన్నా కూడా మన యొక్క పాత్ర మరీ పరిమితంగానే ఉన్నది. నేటి కాలానికి కనీసం మన సమాజం మేల్కొని బీసీ సమాజాన్ని సమాజం చేసే ప్రయత్నంలో మనమంతా కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం, గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. చట్టసభల్లో, పార్లమెంట్లో కూడా మనకు స్థానాలు మరీ పరిమితంగా ఉన్నాయి. వాటిని సాధించే ప్రయత్నంలో నేడు మనకు సువర్ణ అవకాశం వచ్చింది. ప్రభుత్వాలే ఆలోచిస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా మనకు అనుకూలంగా వాదనలు వినిపించాయి. దాన్ని సార్థకం చేసుకునే ప్రయత్నం మనం చేయాలి. ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు ఎన్ని వినిపించినా కూడా ఏకాంతం ఏమాత్రం అవకాశం దొరికినా కూడా మనల్ని మళ్ళీ వెనక్కు తప్పించే ప్రయత్నం తప్పక చేస్తారు, ఏమాత్రం అనుమానం లేదు. మన సాధనలో మనం ఏకీకృతంగా ఉండి మన వాదనను ఇంకా బలంగా వినిపించగలగాలి, లేకపోతే నెట్టివేయబడతాం. దానికి ప్రధానంగా కావాల్సింది ప్రజాభిప్రాయం, ప్రజాభీష్టం ముఖ్యంగా కావాలి. అన్ని కులాల మధ్య సంఘీభావం నెలకొల్పడాలి, లేకపోతే ఎప్పుడు కూడా సాధ్యం కాదు. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఈ సమావేశంలో ఐక్యత ఎందుకు లేదు, దాన్ని మనం కాస్త ఆలోచించాలి. నేను చూస్తున్నాను, డెబ్బై నాలుగు సంవత్సరాల్లో గౌతు లచ్చన్న గారు మహబూబ్నగర్కి వచ్చారు, టౌన్ హాల్లో ప్రసంగించారు బీసీ వాదం గురించి. ఇరవై సంవత్సరాల క్రితం స్వామి గారు వచ్చారు, హైకోర్టు రిటైర్డ్ జడ్జి గారు వచ్చారు, బీసీ వాదం గురించి వినిపించారు. రకరకాల సమావేశాలు, సభలు జరుగుతున్నాయి, కానీ ఈ బీసీ వాదాన్ని ఎవరు కూడా వంట పట్టించుకోవడం లేదు. దానికి మూల కారణం మీద మనం శోధించగలగాలి.
ఒక కాన్సీరామ్ లాంటి వాళ్ళు, ఒక పెరియార్ లాంటి వాళ్ళు, ఒక కరుణానిధి లాంటి వాళ్ళు మన రాష్ట్రంలో కరువైపోయారు. దానికి మూల కారణం అది. ప్రస్తుతం నేటికైనా కనీసం గమనించి రాష్ట్ర స్థాయిలో ఒక శిఖరాగ్ర సమావేశం ఏర్పాటు కావాలి. ఆ శిఖరాగ్ర సమావేశాల్లో ఒక ల్యాడర్, నాయకత్వ ల్యాడర్ నిచ్చెన లాంటిది ఒకటి ఎస్టాబ్లిష్ కావాలి. అక్కడ నుంచి సాధనకు ప్రయత్నాలు మొదలెట్టాలి. రాష్ట్ర స్థాయిలో ముఖ్య పట్టణంలో ఒక మంచి ల్యాడర్ నిచ్చెన డెవలప్ అయితే వారి ఆధ్వర్యంలో ఒక సిద్ధాంత బలిమిని ఏర్పాటు చేసుకొని జిల్లా వ్యాప్తంగా, గ్రామాల వ్యాప్తంగా తిరుగుతూ తప్పక తపస్సు లాంటి ఒక యోగం లాంటిది ఒకవేళ అవలంబిస్తే బీసీ లోపల చైతన్యం వచ్చే అవకాశం ఉంటుంది. బీసీల్లో చైతన్యం లేదు లేదు లేదని పొద్దస్తమానం అఘోరించే బదులు చైతన్యం ఎందుకు లేదో ఆలోచించాలి. విద్య లేదు, చైతన్యం లేదు, ఆలోచన లేదు, మేధోమథనం లేదు. ఇన్ని సవలక్ష అవలక్ష ఉన్నటువంటి బీసీల్లో చైతన్యం ఎట్లా వస్తుంది? ఆ చైతన్యం ఉన్నవాళ్ళు విద్యావంతులు, సిద్ధాంతకర్తలు, కాస్త స్పృహ ఉన్నవాళ్ళు సమాజం పట్ల, మనుషుల పట్ల వాళ్ళు నాయకత్వం వహించాలి. ప్రధానంగా మనకు నాయకత్వ లోపం కనిపిస్తుంది. కనీసం నేటికైనా కూడా నాయకత్వం మనకు లభించి ముఖ్యంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఇలాంటి సమావేశాలు ఉధృతంగా జరిగితే ఒకానొక దశలో జనాల్లో స్పృహ పెరిగి ఓటు యొక్క విలువ తెలుసుకొని మన వాళ్ళని గెలిపించే ప్రయత్నం తప్పక చేస్తాం. దాని గురించి ఏమాత్రం అనుమానం లేదు. చరిత్రలో చాలా దాఖలాలు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా వచ్చి ఒకానొక దశలో తెలంగాణను సాధించుకున్నాం. అలాంటి ఉద్యమం యొక్క ఉధృతి మనకు ఒకవేళ తెప్పించగలిగితే, తప్పించ తేయగలిగితే ఒక రెండు మూడు నెలల లోపల బలమైన ప్రజాభిప్రాయం సేకరించగలిగితే కేవలం హైదరాబాద్లోని మామూలునే కాకుండా మొత్తం తెలంగాణ జిల్లాలో ఇలాంటి అభిప్రాయం బలంగా సమీకరించబడితే తప్పక ప్రజల లోపల ఆ సత్ పెరిగి ప్రవర్త పెరిగి చైతన్యం పెరిగి మన ఓటు హక్కు కూడా సమీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నంలో మనందరం భాగం భాగం అవుదాం. ఇలాంటి సమావేశాలు విస్తృతంగా జరగాలి. చిరంజీవి లాంటి వ్యక్తుల్ని మళ్ళీ మళ్ళీ మహబూబ్నగర్కు రప్పించి విస్తృతంగా ప్రసాదించే వాళ్లకు మన వాదానికి ఒక సిద్ధాంత బలిమిని ఏర్పాటు ప్రయత్నం చేసుకోవాలి ప్రయత్నం చేసుకోవాలి. విషయం పట్ల అవగాహన పెంచుకోవాలి. అప్పుడే మనమంతా కూడా ఏకీకృతం కాగలం, లేకపోతే కాలేము. అలాంటి ఒకానొక దశకు ఈ సమావేశం సమాయత్తం కావాలి. దీంట్లో స్పృహ పెంచుకోవాలని చెప్పి ఆశిస్తూ మీ అందరినీ కూడా కార్యనిర్వహణ చేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.